అరణ్యంలో వనవాసం చేస్తూ పాండవులు తిండి కోసం ఇబ్బంది పడుతుండగా సూర్య భగవాన్ వారికి అక్షయ పాత్ర అనే దివ్య పాత్రను ఇచ్చాడు. ఇది అందరికీ భోజనం చేసిన తర్వాత ద్రౌపది తినే వరకు ఆహారం ఇస్తుంది. దుర్యోధనుడు పాండవులను అవమానించేందుకు ఒక కుట్ర పన్నాడు. దుర్వాస మహర్షిని పాండవుల వద్దకు పంపించి వారు ఎంతో గౌరవంగా అతిథులను ఆహ్వానిస్తారు అని చెప్పి ద్రౌపది భోజనం పూర్తయ్యాకే వెళ్లమని కోరాడు. దుర్వాస మహర్షి శిష్యులతో కలిసి వచ్చి, మేము స్నానం చేసి వచ్చేసరికి భోజనం సిద్ధం ఉంచండి అని చెప్పాడు. ద్రౌపది భయంతో నిండిపోయింది. ఆమె అప్పటికే భోజనం పూర్తి చేసింది. అక్షయ పాత్ర ఖాళీ అయింది. ఇప్పుడు ఏమి చెయ్యాలి? మహర్షి కోపిస్తే పాపం తట్టుకోలేం అంటూ భయంతో దేవుడిని ప్రార్థించింది. శ్రీకృష్ణుడు చిరునవ్వుతో వచ్చి, ద్రౌపది, నాకు భోజనం పెట్టవా అని అడిగాడు. ద్రౌపది విచారంగా ఖాళీ పాత్రను చూపించింది. కృష్ణుడు ఓపికగా చూసి పాత్రలో మిగిలిన ఒక చిన్న అన్న గింజను తినాడు. ఆ క్షణంలోనే విశ్వం మొత్తం తృప్తి చెందిన అనుభూతి వెల్లివిరిసింది. స్నానం చేసి వచ్చిన దుర్వాస మహర్షి శిష్యులతో పాటు ఆకలిని మరిచిపోయి శ్రీకృష్ణుడే తృప్తి కలిగించాడు అంటూ పాండవులను ఆశీర్వదించి వెళ్ళిపోయాడు.